గుద్దాలు పెట్టాను.
దేవాలయం.
ఉత్సవ విగ్రహం కృష్ణ కృష్ణ భగవాను యొక్క ఉత్సవ విగ్రహాన్ని ఈరోజు దొంగతనం దొంగలు దొంగతనం చేయడం జరిగింది. దానికి ఉదయం ఆరు గంటలకు ఆ యొక్క కృష్ణ మందిరం యొక్క వాచ్మెన్ టెంపుల్ యొక్క తలుపులను తీయటం జరిగింది. ఎవరైనా దీపాలు పెట్టుకుంటారనే ఉద్దేశంతో అతను తలుపులు తీయటం జరిగింది. ఒక దొంగ దానికి దాంట్లో ప్రవేశించి గర్భగుడి తలుపుల్ని తీసి గర్భగుడి తలుపులు తీసి ఆ లోపలికి ప్రవేశించి ఉత్సవ విగ్రహం కృష్ణ భగవాని యొక్క ఉత్సవ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళిపోవటం జరిగింది. వెంకయ్య అనే అతనికి గతంలో కూడా రెండు కేసులు ఉన్నాయి. చీరాల రైల్వే ఒకటి, అట్లాగే ఒంగోలు రైల్వే కేసుల్లో కూడా ఇతను ముద్దాయి, గతంలో ముద్దాయి. ఇతను వేగబాండు, ఇతనిది నార్త్ కొడవలూరు మండలం, కొడవలూరు మండలం ఇతనిది. ఇతను వేగబాండు, తిరుగుతూ ఉంటాడు, కాగితాలు ఏరుకుంటా తిరుగుతూ ఉంటాడు, కాగితాలు ఏరుకుంటా ఎక్కడైనా ఏదన్నా ఇలాంటి థెఫ్ట్లు చేస్తూ ఉంటాడు. అలాగే ఇతని వద్ద వేరే అతను కూడా దీన్ని కొనటం జరిగింది. అతను ప్రోత్సహిస్తున్నందుకు అతని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
కొన్న అతను ఎవరు సార్?
షఫీ అని అరుణాథపురంలో ఉంటుంది, అతనికి ఇనప సామాను అంగడి ఉంటుంది. వీళ్ళంతా కలిసే చేస్తూ ఉంటారు కాబట్టి అతను కూడా ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ న్యాయస్థానం ముందు హాజరుపరిచి న్యాయ న్యాయమూర్తి యొక్క దీంట్లో ఈ ఛేదన భాగంలో సీసీ కెమెరా కూడా మాకు ఆ టెంపుల్ దగ్గర ఉన్న సీసీ కెమెరా కూడా చాలా ఉపయోగపడింది. కాబట్టి nellore ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే, ప్రార్థనా మందిరాలు ఏవైతే ఉన్నాయో అన్ని ప్రార్థనా దేవాలయాలు, చర్చిలు, మసీదులు అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుంటే దానివల్ల మన కేసులు టెక్ కేసు యొక్క టెక్నాలజీ ద్వారా కేసును సాధించడానికి, ఛేదించడానికి త్వరగా సాధ్యపడిద్దని ప్రజలందరినీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సంతపేట ఇన్స్పెక్టర్ నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
నమస్కారం. నేను నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ని. నా పేరు రామకృష్ణ. ఉదయం ఏడు గంటలప్పుడు పూజారి గారు అన్నటువంటి రఘునందన్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్నా, నేను గుళ్ళో పూజ చేసేందుకు వెళ్ళ వెళ్ళాను, అక్కడ విగ్రహాలు కనిపించలేదని చెప్పి చెప్పి ఫోన్ చేశారు. నేను ఇమీడియట్లీ వచ్చి అక్కడ పరీక్షించి ఏం జరిగిందో తెలుసుకుంటే, ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వాచ్మెన్ అక్కడ తలుపు తీసి రెండవ వైపు క్లీన్ చేస్తూ ఉండగా గుర్తు తెలియని వ్యక్తి వచ్చి అక్కడ విగ్రహాలు చోరీ చేసినట్లు తెలియవచ్చింది. దాన్ని మనం పరీక్షించి ఇమీడియట్లీగా మన మూడవ పట్టణ సిఐ అయినటువంటి సోమ సోమయ్య గారికి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సార్ హాఫ్ అన్ అవర్లోనే వచ్చి అక్కడికి వచ్చి తక్షణమే అక్కడ దీని గురించి పరీక్షించి ఇమీడియట్లీ వాళ్ళ బృందంతో, ఇన్వెస్టిగేషన్ టీమ్ తోటి మొత్తం దాదాపు గంటలు ఐదు గంటల్లోనే ఈ కేసును ఛేదించి విగ్రహం యొక్క వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ కేసును ఇంత త్వరగా ఛేదించిన మా సిఐ సోమయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమస్య జరిగిన కొద్ది గంటల్లోనే దేవుడి విగ్రహాన్ని మీరు కనిపెట్టి దొంగని పట్టుకొని మీడియా ముఖంగా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. మా అందరి తరఫున, దేవాలయం ట్రస్ట్ తరఫున, అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
Thank you
ఎటువంటి సిఐ గారు మాకున్నందుకు మేమందరం కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం sir.
thank you thank you very much.